నాకు సూర్యప్రకాష్ రెడ్డి గారికి మధ్యన ఏదో సమస్య రావడం వల్ల, ఏదో చిన్న సమస్య నుంచి ఈరోజు నేను దూరం అవుతున్నానని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ సూర్యప్రకాష్ రెడ్డి గారంటే నాకు ఈ రోజుకే కాదు ఏ రోజుకైనా కూడా ఆయన నా కుటుంబ సభ్యుడు, నాకు అందరికీ పెద్దన్న. ఆయన మీద నాకు ఏ రకమైన కూడా బాధ కానీ, మా కుటుంబంలో ఈ సమస్యనే కాదు, అంతకుముందు చిన్న చిన్న సమస్యలు వచ్చాయి, అన్నీ సర్దుకున్నాయి. ఈ సమస్య కూడా పెద్ద సమస్య కాదు. దీనికి నా రాజకీయంలో మారడానికి సంబంధం లేదని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఏ రకమైన నేను చిన్న చిన్న దాంట్లకు అలిగే వ్యక్తిని కాదు. ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ధీటుగా ఎదుర్కొన్నాను, ఎదుర్కొంటాను. భవిష్యత్తులో మీ అందరి సహకారంతో ఎంత దూరమైనా ఎన్ని కష్టాలైనా కూడా నేను భరిస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. నేను మీకు అందరికీ మరొకసారి చెప్తున్నాను, సూర్యప్రకాష్ రెడ్డి గారి గురించి నేను ఏ రోజు కూడా నాకు ఆయన మీద ఎప్పటికీ కూడా గౌరవం ఉంది, ఎప్పటికీ ఉంటుంది, ఆ కుటుంబం మీద ఎప్పటికీ ఉంటుంది. ఒకవేళ ఆయన తెలుగుదేశం పార్టీ అని ఇంకో పార్టీ అని పొత్తు అనేది వస్తున్నందుకు నేను బాధపడి, సిద్ధాంతపరంగా బాధపడి, ఎందుకంటే ఈరోజు నా వెంబడి ప్రయాణించే వాళ్ళలో, మొన్నటి వరకు కూడా మా కుటుంబంతో ప్రయాణించే వాళ్ళలో చాలా మంది వర్గ రాజకీయాల్లో చాలా నష్టపోయారు, ప్రాణాలు నష్టపోయారు, ఆస్తులు నష్టపోయారు. ఈరోజు గ్రామాలు వదిలి బయటి ప్రపంచంలో చాలా దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారు. వాళ్ళందరూ ఈరోజు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆ తెలుగుదేశం పార్టీతో కలిస్తే మనకు ఈ విజయభాస్కర్ రెడ్డి గారి కోట్ల కుటుంబానికి ఇబ్బందులు ఎదురవుతాయనే ఒకే ఒక్క ఉద్దేశంతో, కార్యకర్తల్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే పోయి కలవడం జరిగింది తప్ప దీంట్లో నాకు ఏ రకమైన వ్యక్తిగత స్వార్థం కానీ, వ్యక్తిగతంగా లాభం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నాకేం పదవులు కూడా చెప్పలేదు. భవిష్యత్తులో ఏమన్నా అవకాశం ఉంటే నేను చూస్తా అని చెప్పారు, అంతే తప్ప నాకు డబ్బులు ఇస్తారనో ప్రచారం చేస్తున్నారు అందరూ, ఏముందని పోతున్నాడు హర్షవర్ధన్ రెడ్డి, ఏమి హామీ లభించింది అని. నాకు నా కార్యకర్తలు మంచిగా ఉండడమే నాకు ఒక గొప్ప హామీ. ఆ హామీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చింది.